Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను రామచంద్ర, డిఎల్డిఓ పలమనేరు మాట్లాడుతున్నాను. ఆ, ముఖ్యంగా పలమనేరు అండ్ కుప్పం డివిజన్స్లో ఉన్నటువంటి all deputy M P D Os, all panchayat secretaries అందరికి కూడా తెలియజేస్తే ఏంటంటే, మరి మనకి ఈ హౌస్ ట్యాక్స్ కలెక్షన్ అనేటువంటి డ్రైవ్ ఏదైతే ఉందో ఇది కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఈరోజు ఫ్రైడే అయిపోయింది, రేపు సాటర్డే, సండే ఈ రెండు రోజులు మాత్రమే మనకి కలెక్షన్ ట్యాక్స్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనము పదహారో తారీఖు చేసుకోవడానికి అవకాశం లేదు. పదహైదో తారీఖు సార్ అర్ధరాత్రి ఎన్ని గంటల వరకు చేసుకోవచ్చు. పదహారో తారీఖు చేసుకున్నట్లయితే పదిహేడో తారీఖు కానీ రిఫ్లెక్ట్ కాదు. అలాంటప్పుడు మనకి పదిహేడో తారీఖు జరిగేటువంటి వీసీలో పదహారో తారీఖు సంబంధించిన రిపోర్ట్లు మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అంటే fifteenth is the deadline అనమాట మనందరికి కూడా. కాబట్టి count down just forty eight hours count down start అయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి పంచాయతీ కార్యదర్శి మీరు సేఫ్ జోన్లోకి వెళ్ళడానికి ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితులు కూడా కావాలా, ఇందులో ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. పొద్దున కమిషనర్ గారు ఆఫీస్ నుంచి అడిషనల్ కమిషనర్ గారు కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది. సెవెంటీన్త్ మాత్రం మామూలుగా ఉండదు, రివ్యూ చాలా సీరియస్గా ఉంటుంది. మరి ఎంతమందికి ఇబ్బంది కలుగుతుందో చెప్పలేమనేసి విషయాన్ని వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ తీవ్రతను మనం అర్థం చేసుకున్నట్లయితే మరి మనం ఎంత డేంజర్ జోన్లో ఉన్నామనేది ఈ పాటికే మీకు అవగతం అయి ఉండాలా. మరి ఈ five percent, ten percent, twenty percent, thirty percent ఈ రేంజ్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా రేపు మన శనివారం ఆదివారం ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ఉపయోగించుకోవాలి. ఎవరైతే నియర్ బై హండ్రెడ్ ఉంటే పర్వాలేదు, నియర్ తొంభై శాతం అంతకన్నా తక్కువ, తొంభై శాతం అంతకన్నా తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారైతే వాళ్ళందరూ కూడా హండ్రెడ్ రీచ్ అవడానికి ప్రయత్నం చేయండి. ఈ రెండు రోజులు మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ఉపయోగించుకోండి. ఇది గోల్డెన్ ఆపర్చునిటీ పంచాయత్ సెక్రటరీస్కి, it's a golden opportunity. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మనము మాట పడతాం, బాటంలో ఉన్నాం చాలా మండలాలు మాట పడతాము. అదేవిధంగా పంచాయతీ కార్యదర్శులు నేరుగా వచ్చి ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. డిసిప్లిన్ యాక్షన్ తీసుకుంటే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి మీరు ఒక మెగా డ్రైవ్ మోడ్లో ఒక మోటివేషన్ తోటి పోవాలా, మంచి స్పిరిట్తో పోయి మీరు మీకు ఇప్పుడు ఇప్పుడు మేము చెప్పేది ఏం లేదు. ఇక నేను కానీ డిపిఓ గారు కానీ ఇంక మీకు చెప్పేది ఏం లేదు. మీ సోల్ మీరు కాపాడుకోవడమే, అది మీ ముందున్నటువంటి పరీక్ష. కాబట్టి శనివారం ఆదివారం తప్పనిసరిగా హౌస్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తారనేసి తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.